నా మంచి యేసయ్య, నీ ఘనమైన నామానికి వేల వేల కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ ఆదివారం నా తండ్రి నీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన ఆదివారములో నా తండ్రి మేమందరము కలిసి నిన్ను ఆరాధించి ఘనపరిచే భాగ్యాన్ని మా అందరికీ దయచేసినందుకు నీకు లెక్కలేని కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు. అయ్యా, నువ్వు చెప్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నా ఆవరణములో ఒక్క దినము గడిపితే చాలు, 1000 దినాలకు సరిపడు ఆశీర్వాదం ఇస్తానన్నావు. నీ మందిరములో నివసించువారు ధన్యులు అని సెలవిచ్చావు ప్రభువా. విశ్రాంతి దినమును మీరు పరిశుద్ధముగా ఆచరించండి. మీరు మీ కుటుంబాలతో సహా నా సన్నిధిలోనికి వచ్చి నన్ను ఆరాధించమని నీవు సెలవిచ్చిన రీతిగా ప్రభువా, ఈ విశ్రాంతి దినాన్ని ప్రభువా ఎవరైతే నీ సన్నిధికి వచ్చి నాయనా పాటలతోనూ ఆరాధనలతోనూ ప్రార్థనలతోనూ తండ్రి నీ నామాన్ని స్తుతిస్తున్నారో ప్రభు, వారందరి మీద నీ ఆత్మను కుమ్మరించండి. పరిశుద్ధాత్మ శక్తితో ప్రతి బిడ్డను అభిషేకించండి తండ్రి. అయా, గత కాలమంతా గతించిన వారమంతా నాయన మమ్ములను, మా సంఘ బిడ్డలను, మా దేశాన్ని, మా గ్రామ ప్రజలను, మా రాష్ట్ర ప్రజలను తండ్రి మీరు కాచి కాపాడి సజీవులుగా నిలబెట్టిన నాయన నీ ప్రేమకై ప్రభువా ఏమిచ్చినా కూడా నీ రుణాన్ని మేము తీర్చుకోలేము తండ్రి. అయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రాణముతో నిలబెట్టిన దేవా నీకు వందనాలు. ఆరోగ్యం ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు. ఆయుష్నిచ్చిన దేవా నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీవు నాయనా నువ్వు మాట్లాడుతున్నావు, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవిస్తారంటున్నావు ప్రభువా. నీ మాట ఎవరైతే వింటారో, నీ మార్గములో ఎవరైతే నడుస్తారో ప్రభువా, వారిని మీరు ఆశీర్వదిస్తానన్నావు తండ్రి. నీ వాక్యము సెలవిస్తుంది, యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలిగా ఉంటదంటున్నావు ప్రభువా. మిమ్మల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. గతించిన వారమంతా నా ప్రభువా మా ప్రయాణాల్లో మా రాకపోకల్లో మీరు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఈ పరిశుద్ధమైన ఆదివారమున ప్రభువా మేము మా సంఘము కలిసిన తండ్రి పాటలతోనూ ప్రభువా ఆరాధనతోనూ నాయన వాక్యములతోనూ నిన్ను ఘనపరచుచుండగా తండ్రి నీ పరిశుద్ధాత్మను మా మధ్యలో కుమ్మరించండి తండ్రి. నీకు స్తోత్రాలు. అయ్యా, పాటలు పాడే స్వరాలను బిడ్డలకు అనుగ్రహించండి. నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే ధన్యత బిడ్డలకి ఇవ్వండి. ఆరాధన ద్వారా మీరు మా మధ్యలో ఆసీనులై ఉండండి ప్రభువా. అయ్యా, నీవు అంటున్నావు తండ్రి, నన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని నీ వాక్యము తెలుస్తుంది ప్రభా. నీ మందిరములో నా తండ్రి ఎవరైతే ప్రభా ఆసక్తితో విరిగి నలిగిన మనస్సుతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు, ఈ వారపు ఆశీర్వాదాలు, ఈ వారమంతా వారి ప్రయాణాలను నా ప్రభా మీరు సఫలపరచండి. వారి రాకపోకల్లో నాయన మీరు తోడుగా ఉండి కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, ఈ యొక్క పరిశుద్ధమైన ఆదివారములో తండ్రి మేమందరము చేరిన ప్రభా, అయ్యా నిన్ను ఘనపరచుచుండగా మీరును పరిశుద్ధులను నా ప్రభా దేవదూతలను ఇక్కడికి రమ్మని ఆహ్వానిస్తున్నాం ప్రభా. మా ఆరాధన ఈ గ్రామానికి నా ప్రభా ఆశీర్వాదంగా మలచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. కూడిన బిడ్డలందరినీ నీ ఆత్మతో ఎత్తి పట్టుకోండి. రావాల్సిన బిడ్డలను మీరు నడిపించండి. నీ ఆత్మ కార్యాలు, నీ అద్భుత కార్యాలు నాయనా సంఘ బిడ్డల పక్షమున మీరు జరిగించండి ప్రభా. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. బలహీనులుగా ఎవరైతే నీ సన్నిధిలోనికి వస్తున్నారు, యేసు నామములో వారికి విడుదల కలుగును గాక. యేసు నామములో వారికి స్వస్థత కలుగును గాక ప్రభా. అయ్యా, నీ సన్నిధికి వచ్చిన వారందరినీ ఆనందముతో సంతోషముతో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, 100వ కీర్తనలో నీవంటున్నావు, సమస్త దేశములారా సంతోషముతో నా ప్రభా నా సన్నిధికి రండి, కృతజ్ఞత అర్పణలు చెల్లించి అయ్యా మీరు నా ప్రభా నా సన్నిధిలో నా ప్రభా మీరు రమ్మని అయ్యా నువ్వు సెలవిచ్చిన రీతిగా ప్రభా అయ్యా ప్రతి ఒక్కరు సంతోషముతో ఆనందముతో నా ప్రభా నీ సన్నిధికి వచ్చి నా తండ్రి నీవిచ్చే ఆశీర్వాదాలు పొందుకునే ధన్యతను దయచేయండి. కూడిన బిడ్డలందరినీ అభిషేకించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.